తెలంగాణ జాతిపిత ఆచార్య జయశంకర్ సార్ వర్ధంతి భయంసా పట్టణంలోని జయశంకర్ కాలనీలోని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నిర్మల్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ ముష్కం రామకృష్ణ గౌడ్ మాట్లాడుతూ జయశంకర్ సార్ తన జీవితాన్ని తెలంగాణ కొరకు త్యాగం చేసి తెలంగాణ సహకారంలో అరవై సంవత్సరాలు నిరంతరంగా శ్రమించి దేశంలోని అన్ని రాజకీయ పార్టీలకు తెలంగాణ ఆవశ్యకతను తెలియజేసి తెలంగాణ ఉద్యమంలో భావ విశేష కృషి చేసి తెలంగాణను మనకు అందించినటువంటి సార్ మనందరికీ ఆదర్శ ప్రాయులని వారి ఆశయాలు కొనసాగింపుగా మనందరం కంకణ బద్దులై మునుముందు అనేక కార్యక్రమాలు యోజన చేయవలసిన అవసరం ఉందని తెలియచేశారు తెలంగాణ ఏర్పడి పది సంవత్సరాలు దాటినా ఇప్పటికీ ఉద్యమ సమయంలో అమరులైన కుటుంబాలకు ప్రభుత్వం ఆదుకోకపోవటం చాలా శోచనీయమని ఇప్పటికైనా వారిని గుర్తించి వెంటనే సహాయ సహకారాలు అందించాలని ఉద్యమంలో సర్వం కోల్పోయి అభాగ్యులైన ఉద్యమకారులను గుర్తించడానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు సంఘం అధ్యక్షులు బెజ్జంకి రవి డాక్టర్ మోహన్ భయంసా పట్టణ విశ్వ బ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శి సాగర్ కోశాధికారి అశోక్ జయశంకర్ కాలనీ సభ్యులు బెజ్జంకి శ్రీనివాస్ నాగపూర్ శ్రీనివాస్ కొక్కపల్లి శ్రీనివాస్ వెంకటేష్ దశరథ్ అవధూత్ పటేల్ కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు ಜಯ ಶಂಕರ್ ಆಶಯ ಜಯಶಂಕರ್ ಆಚಾರ್ಯ ಜೈ ತೆಲಂಗಾಣ ಜೈ ತೆಲಂಗಾಣ ಜೈ ತೆಲಂಗಾಣ ಜಯ ಜಯ ಅಮರ ಅಮರೇ ಅಮರ ಜಯಶಂಕರ್ ಅಮರೇ ಅಮರೇ ಅಮರ ಅಮರ ಜಯಶಂಕರ್ ಜಯಶಂಕರ್ ಆಶಯಾಲನ್ನು ಮನಸಾಗಿದ್ದ ಆಚಾರ್ಯ ಜಯಶಂಕರ್ ಆಶಯ ಜೈ ತೆಲಂಗಾಣ ಜೈ ತೆಲಂಗಾಣ ಜೈ ತೆಲಂಗಾಣ జై తెలంగాణ ఈరోజు బహిసాపట్నంలో ఆచార్య జయశంకర్ గారి కాలనీలో ఏర్పాటు చేసినటువంటి జయశంకర్ గారి విగ్రహం ముందు కాలనీ వాసులు సహకార సంఘం తెలంగాణ అభిమానులు తెలంగాణ ఉద్యమకారులు అందరూ ఈరోజు ఘనంగా ఆచార్య జయశంకర్ గారికి నివాళులర్పించడం జరిగింది ఈ వర్ధంతి సందర్భంగా మరొకసారి తెలంగాణ యొక్క పోరాట పడిమను తెలంగాణ చరిత్రను మేమందరము చర్చించుకోవడం జరిగింది అందులో సామాన్య కుటుంబంలో పుట్టి ఒక జీవితానికి ఒక ఆశయం పెట్టుకొని తెలంగాణ అనే ఒక నినాదాన్ని ముందంతే దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ఆవశ్యకతను వివరించి తెలంగాణకు ఒక ఆరాధ్య ఈ ఈరోజు పేరు ప్రత్యాట జయశంకర్ గారి రద్దు సందర్భంగా నేను వారికి జనంగా అర్పిస్తున్నాం అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో జయశంకర్ సార్ ముందు భావవ్యాప్తి జరగాలి తెలంగాణ ఎందుకు రావాలి అనే ఒక ఆలోచనలో స్వతహా ఉపాధ్యాయుడిగా ఆచార్యుడిగా ఉన్న తను అనేక పుస్తకాలు రాశారు తెలంగాణ ఆంధ్రా డివైడ్ అయితే తెలంగాణకు ఏమేమి లాభాలు అయితే అనే పుస్తకాల రూపంగా వారు రచింపించారు తెలంగాణ ఆవశ్యకను తెచ్చే విధంగా నలుగురుంటే నలుగురు బస్ స్టాండ్ ఉంటే బస్ స్టాండ్లో గుళ్ళు ఉంటే గుళ్ళో నాలుగు ఉన్న నాలుగు కూళ్ళల్లో అనేక సార్లు వారు చర్చించిన సందర్భం చరిత్రలో ఉన్నాయి అలాంటి మహానుడు మన తెలంగాణకు ఆరాధ్య దైవమైండు అయితే ఆయన ముందుగా ఈ భావవ్యాప్తి కొరకు తెలంగాణ విద్యావంతుల వేదిక తెలంగాణ ఇంటలెక్చువల్ ఫోరం తెలంగాణ గురించి ఆలోచించే వాళ్ళ యొక్క సంస్థను ప్రారంభించారు ఆ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలోనే ఆ రోజు కాలంలో అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది అందులో మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా తెలంగాణ విద్యావంతుల వేదికలో ఈ ప్రాంతంలో ఈ భావాలక్కులకు గ్రామ గ్రామాల వెళ్ళి మండలాలకు వెళ్ళి విద్యావంతుల వెళ్ళి కమిటీలు వేయడం జరిగింది ఆ తర్వాత జేఏసీ జయశంకర్ గారు పట్టుకున్నప్పుడే ఈ రాజకీయ జేఏసీ ఏర్పాటు చేయాలి అని చెప్పి వారు సంకల్పించి అన్ని పార్టీలతోటి ప్రొఫెసర్గా మోదం రామ్ గారి ఆధ్వర్యంలో జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది దానికి కూడా మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ముందుండి ఈ ప్రాంతంలో పనిచేయడం జరిగింది ఏదేమైనా చివరకు పన్నెండు వందల మంది అమరులైన తర్వాత ప్రజలందరి ఆకాంక్ష అయిన ప్రజలందరి ఉద్యమ ఫలితంగా ఇక్కడ పుట్టిన ప్రతి బిడ్డ తెలంగాణ కావాలని కోరుకున్నాడు కాబట్టే ఆ రోజు మన పోరాట ప్రతిమను అప్పటి కేంద్ర ప్రభుత్వము అంగీకరించి తెలంగాణ మనకు ఇవ్వడం జరిగింది అయితే తెలంగాణ వచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు పది సంవత్సరాలు అనేక ఇబ్బందుల్లో మనం ఉన్నాం తెలంగాణ రాగానే జయశంకర్ గారు ఉన్నప్పుడే అడిగేది మరి మా సామాజిక తెలంగాణ ఎట్లా ఈ తెలంగాణ ఆంధ్ర ప్రాంతాన్ని అందరికీ కూడా ఉన్నత వర్గాలే డెబ్బై ఏళ్ళ నుంచి పరిపాలించి వస్తున్నాయి ఎట్లా అంటే జయశంకర్ గారు అనేది ఒకసారి తెలంగాణ రాని వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇతడు ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఖచ్చితంగా ఉపయోగపడే విధంగా మనం యోజన చేద్దామనేవారు వారు అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం పైన మేము ఆశలు పెట్టుకున్నాం ఈ ప్రభుత్వం ద్వారా సామాజిక న్యాయం జరగాలి తెలంగాణ పొలాలు చిట్ట చివరి గుడి చివరకు వెళ్ళాలి అనే ఒక ఏదైతే జయశంకర్ గారి ఆశయం ఉన్ననో ఆశయాన్ని వీరు కొనసాగిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం ఉద్యమకారులుగా ఇప్పటికే ఈ ప్రాంత నాయకులకు మరియు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున అప్పుడు జరిగినటువంటి పదేళ్ళు ఏవైతే ఫలాలు అందాలను ఉద్యమకారులను గుర్తింపు ఉండాలనో ఉద్యమకారులకు కావాల్సినటువంటి ఏదైతే పారితోషికం ఇవ్వాల్సి ఉండనో అది ఇవ్వని కారణంగా ఇప్పటికీ అనేక సందర్భాల్లో ఉద్యమకారులు అమరుల కుటుంబాలు రోడ్డున ఉన్నాయి వారికి ఈ ప్రభుత్వము వెంటనే ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా జయశంకర్ గారి యొక్క ఆశయాన్ని నెరవేర్చాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము మేము అందరి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం రానున్న రోజుల్లో జయశంకర్ గారి ఆశయాలను వారు తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చెందాలనో ఇవన్నీ పుస్తకంలో రాసిపెట్టాడు ఆ రకంగా మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరము రానున్న రోజుల్లో జయశంకర్ గారి జయంతిని వర్ధంతిని ఇక్కడ ఘనంగా ఏర్పాటు చేసే విధంగా మేము అందరం ప్రయత్నం చేస్తాం రానున్న రోజుల్లో జయశంకర్ గారి ఆశయాలే ముఖ్యంగా తెలంగాణకు అవసరం ఉంది కాబట్టి ఆ రకంగా మనందరం ప్రయత్నం చేస్తాం ప్రొఫెసర్ గారి ఆశయాలని